మీకు ఎడ్యుకేషన్ ఎంత ఇంపార్టెంటో హెల్త్ కూడా equally important. I have only three suggestions with you. Suggestion number 1, మీరు బాగా చదవండి, విషయాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి, number 1. Number 2, education ఎంత ఇంపార్టెంటో హెల్త్ కూడా అంత important. Health is wealth. So without health there is nothing. When we are in young, we don't understand the value of health. We neglect the health. When we start suffering, then we feel, Arey, I have neglected, I did mistake. అప్పుడు ఫీల్ అవుతూ ఉంటాం. It is of no use. It will go out of your hands. Nowadays, because of the lifestyles, because of the food habits, in young age, people are getting sugar, BP, and various disorders. See, in India, 30% of the people are having sugar and BP. They don't know that they have sugar, they have BP. They neglect. Suddenly, fine morning, something will go wrong and we'll miss the children or we miss the people. So my request with you is, please play games. Please give time for sports. మీరు గ్యాడ్జెట్స్ ఇంపార్టెంట్ అనుకుంటున్నారు, మొబైల్స్, ల్యాప్టాప్స్, ఐప్యాడ్స్ అవి అవసరమే, కానీ వాటితోని మీరు ఎంతసేపు ఆ గ్యాడ్జెట్స్ను మనం ఉపయోగించుకోవాలి తప్ప దాని ట్రాప్లో మనం వెళ్ళొద్దు. ఆ గేమ్స్ ఆడుతూ ఆ యాక్టివిటీలో మీరు ఎక్కువ టైం పెడితే you will spoil your career. అందువల్ల మీరు కొంత టైంను మీకు నచ్చిన sport, whichever the sport you like, you play, whichever the sport, but you must have some physical activity. It will help you in your career, in your future. ఎందుకంటున్నా అంటే మెంటల్ స్ట్రెస్ను కూడా తగ్గిస్తుంది, స్పోర్టివ్నెస్ పెంచుతుంది. గేమ్లో మనం sometimes we win, sometimes we will lose, but still నీకేమవుద్ది, you will be in a position to take the loss and at the same time win. రెండింటిని కూడా తీసుకునేటువంటి మీకు ఆ స్పిరిట్ అనేది మనలో డెవలప్ అవుతుంది, ఫిట్నెస్ అనేది డెవలప్ అవుతుంది, ఫిజికల్ ఫిట్నెస్ వస్తుంది, మెంటల్ ఫిట్నెస్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. సమ్ టైమ్స్ అది లేకపోతే లైఫ్లో ఏదన్నా కోల్పోయినప్పుడు, ఏదైనా నష్టపోయినప్పుడు డిప్రెషన్ పోవడము, సూసైడ్స్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. If you are physically, mentally fit, you will be in a position to face every situation in your career, in your life. So అందువల్ల స్పోర్ట్స్ అనేది చాలా చాలా important. And third and the last, Last ఈ మధ్య ఏమైపోయిందంటే ఒక అప్లికేషన్ రాయమంటే చాట్ జీపీటీని అడిగేస్తున్నారు, సొల్యూషన్ కావాలంటే చాట్ జీపీటీని అడిగేస్తున్నారు, లేదా ఇంకా ఏదన్నా రాకపోతే దాన్ని గూగుల్లో సెర్చ్ కొట్టేస్తున్నారు. అది కాదు కదా. చివరికి ఎట్లయిపోయిందంటే లెక్కలు కూడా గుర్తొస్తలేవు, ఎక్కాలు కూడా గుర్తొస్తలేవు. చిన్నప్పుడైతే మేము 20వ ఎక్కం దాకా బట్టి బట్టి కొడుతుంటిమి. మమ్మల్ని టీచర్లు బాగా కొడుతురు, ఏదైనా చెప్పకపోతే 18 5 జా 17 6 జా టకా టకా చెప్పేవాళ్ళం. ఇప్పుడు అంతా ఏమని అంటే గూగుల్ సెర్చ్, ఐప్యాడు, ల్యాప్టాపు ఇదే అయిపోయినాయి మనకు. అది చాట్ జీపీటీని అప్లికేషన్ రాయమనడం అట్లా అయిపోతున్నారు అందరు. ఏఐని ఎక్కువ వాడుతూ ఉన్నారు. It is there okay, but ముందు మనం బాగా ఫిట్ కావాలి. మనము మన టాలెంట్ ఇంప్రూవ్ కావాలంటే ఆ ఏఐలో చాట్ జీపీటీని వాడితే మన టాలెంట్ అనేది ఇంప్రూవ్ కాదు. మీరు ముందు మీకు మీరుగా ఎఫెక్టివ్గా మీరు ప్రిపేర్ కావాలి, ఎఫెక్టివ్గా మనం తయారు కావాలి. అప్పుడు అవన్నీ కూడా it is an adding. కానీ దాని మీదనే మనం డిపెండ్ అయిపోతే కష్టమవుతుంది. సో అందువల్ల మీరు ఎక్కువగా దాని మీద డిపెండ్ కాకుండా మీరు డెవలప్ చేసుకోండి, మీ నాలెడ్జ్ డెవలప్ చేసుకోండి, నాలెడ్జ్ బేస్ను విస్తరించుకోండి. దాని మీద బాగా దృష్టి పెట్టాలని పిల్లలందరినీ కూడా కోరుకుంటూ, మరి ముఖ్యంగా ఈరోజు మా ట్రెస్మా స్పోర్ట్స్ పెట్టుకోవడం చాలా సంతోషం. పిల్లలకే పెడుతుంటారు కానీ సార్లకు కూడా పెట్టారు కదా, ఎప్పుడు మీకే పెడుతుంటారు, ఈసారి సార్లు కూడా పెట్టుకున్నారు school to school. It's very good program. I congratulate TRSMA Siddipet district. So దీన్ని ఇంకా బాగా చేయండి. ట్రెస్మా చాలా బాగా చేస్తున్నారు. నాకు సంతోషం ఏంటంటే అపార్ట్ ఫ్రమ్ ఎడ్యుకేషన్ మీరు ఫిట్నెస్ మీద, స్పోర్ట్స్ మీద, యోగా మీద, పిల్లల కెరియర్ మీద, పిల్లలకు ఎథికల్ వాల్యూస్ మీద కూడా మీరు బాగా ట్రెస్మా చేస్తుంది. ఇంకా ఇంకా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download rtv app. Media legend Ravi Prakash is back.